Ram Charan triple R తర్వాత గేమ్ చేంజర్తో రికార్డులు కొల్లగొట్టేందుకు వస్తాడని అభిమానులు ఆశగా ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నారు. director shankar వల్ల ఈ చిత్రం అంతకంతకు ఆలస్యం అవుతూనే వస్తుంది. ఇండియన్ టూ సినిమా షూటింగ్తో గేమ్ చేంజర్ ఆలస్యం కావాల్సి వచ్చింది. మధ్యలో shankar కొన్ని రోజులు నెలలో సగం రోజులు అటు సగం రోజులు ఇటు ఉన్నట్టుగా రెండు పడవలపై ప్రయాణం చేశాడు. కానీ గేమ్ చేంజర్ను వెనక్కి నెట్టి ఇండియన్ టూని ముందుకి తీసుకొచ్చాడు. ఇప్పుడు shankar తీసిన ఇండియన్ టూ విడుదలకు సిద్ధంగా ఉంది. ట్రైలర్ అయితే shankar స్థాయిలోనే ఉంది. ఎంతో గ్రాండియర్గా నేటి ట్రెండ్కు తగ్గట్టుగా యువతను మేల్కొల్పేలానే ఉంది. భారతీయుడు టూ అంటూ కమల్ హాసన్ ఈసారి ఎలాంటి రికార్డ్ క్రియేట్ చేస్తాడో చూడాలి. అయితే shankar ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా గేమ్ చేంజర్ గురించి చెప్పుకొచ్చాడు. గేమ్ చేంజర్ షూటింగ్ దాదాపుగా పూర్తయిందని, ఇంకో పది పదిహేను రోజులే మిగిలి ఉందని అన్నాడు. ఇక అదే మాట ఎన్ని నెలల నుంచి చెప్తారంటూ shankar మీద ట్రోలింగ్ చేస్తున్నారు. ram charan లాంటి యంగ్ జనరేషన్తో పని చేస్తుండడం ఎలా ఉందని అడిగితే ప్రభుదేవ తరం పేరు తీయడం, ram charan గురించి అడిగినప్పుడు ఎంత నిరాశంగా సమాధానం ఇచ్చాడో అంటూ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమా అసలు ఈ ఏడాది వస్తుందా లేదా అని అంతా అనుకుంటున్నారు. ఆ మధ్య అయితే ram charan ఈ మూవీ రిలీజ్ డేట్ విషయం మీద మాట్లాడాడు. సెప్టెంబర్ చివర్లో లేదా అక్టోబర్లో విడుదల చేస్తామని అన్నాడు. మరి ఆ టైంకి సినిమాను shankar రెడీ చేసి ఇస్తాడా లేదా అన్నది చూడాలి.